నమస్కారం. ఈనాటి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ముందుగా achala ప్రేక్షకులకు sankranti శుభాకాంక్షలు. అందమైన రంగురంగుల రంగవలికలతో మురిసే ముంగిళ్ళు, పిల్లలు పతంగి ఆటలతో వేసే కేరింతలు, డూడు బసవన్నల సయ్యాటలు విన్యాసాలు, కష్టాలను దహించే భోగి మంటలు, పతంగి ఆటలతో పిల్లల కేరింతలు, బోసి నవ్వుల బుజాయికి భోగిపండ్ల దీవెనలు, వీటన్నింటి కలయికతో మనం 3 రోజుల పాటు ఆనందంగా సంతోషంగా జరుపుకునే పండగే sankranti. మరి ఈ sankranti పండుగను ఎందుకు జరుపుకుంటారు? 3 రోజులు ఎందుకు జరుపుకుంటారు? ఈ sankranti పండుగ యొక్క విశిష్టత ఏంటి అని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు శ్రీ విజయదుర్గ సంతాన సమేత mallikarjunaswamy క్షేత్ర నిర్వాహకులు డా.చెప్పెల హరినాథ శర్మ గారు. నమస్కారం గురుగారు. గురుగారు, ముందుగా sankranti పండుగ శుభాకాంక్షలు మీకు కూడా. sankranti పండుగ అంటే ఏమిటి, అసలు దీన్ని ఎందుకు జరుపుకుంటారు?
marpadaga క్షేత్రవాసాం భక్తాభీష్టవరప్రదాం హరిబ్రహ్మాది సంసేవ్యాం జయదుర్గాం నమామ్యహం. సర్వదా విజయో భాతి స్యాః పాదసరోరుహే తాం వందే జయదుర్గాంబాం విశ్వకళ్యాణకారిణీం. sankrantiకి సంబరాల స్వాగతాన్ని అందిద్దాం, ఎదరంతా వసంతాలు విరియాలని ఆశిద్దాం. ముందుగా ఈ ఛానల్ చూస్తున్నటువంటి వీక్షకులకు, యాజమాన్యానికి, సిబ్బందికి అందరికి కూడా makarsankranti శుభాకాంక్షలు తెలియజేస్తూ, సంక్రమణం అంటే ఒక రాశి నుంచి మరో రాశిలోకి మారడం. సహజంగా మనం చూసే తిథి, వార, నక్షత్రాలు అన్నీ ఉన్నాయి కదా. ఒక్కొక్క వారానికి ఒక్కొక్క గ్రహం అధిపతిగా ఉన్నాడు. మనం పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి చెప్తూ ఉంటాం. ఈ తిథులన్నీ కూడా చాంద్రమానం ప్రకారంగా వచ్చేటి. చాంద్రమానం ఉంటే చంద్రుని యొక్క గమనాన్ని లెక్కించి చెప్పేటటువంటి పద్ధతికి చాంద్రమానము అని పేరు. మనకు ముఖ్యంగా సనాతన సాంప్రదాయంలో భారతదేశంలో కొన్ని ముఖ్యమైనటువంటి ఈ కాలగణనలు ఉన్నాయి. ఆ కాలగణనలలో మనము అనుసరిస్తున్నది చాంద్రమానం. చాంద్రమానం లాగే సౌరమానం ఉన్నది, సౌరమానం లాగే బార్హస్పత్యమానం ఉన్నది. అంటే సౌరమానం అంటే సూర్యుని యొక్క గమనాన్ని అనుసరించి లెక్కించేటటువంటి పద్ధతికి సౌరమానము అని పేరు. బృహస్పతి యొక్క గమనాన్ని అనుసరించి చెప్పేదానికి బార్హస్పత్యమానము అని పేరు. ఇప్పుడు ఎట్లాగైతే మనకు చాంద్రమానంలో చైత్రం ఒక మాసం, చైత్రమాసం, వైశాఖ మాసం, జ్యేష్ఠ మాసం, ఆషాఢ మాసం అంటాం కదా.
ఎస్,
ఈ చైత్రం అనేది ఎట్లా వస్తుందంటే పౌర్ణమి రోజు చిత్తా నక్షత్రం ఉంటే దాన్ని చైత్రమాసం అంటాం. పౌర్ణమి రోజు విశాఖ నక్షత్రం ఉంటే వైశాఖ మాసం అంటాం. అట్లాగే పౌర్ణమి రోజు ఏ నక్షత్రంలో చంద్రుడు ఉంటాడో దాన్ని బట్టి ఆ మాసం యొక్క పేరు వచ్చింది. ఎట్లాగైతే చాంద్రమానాన్ని బట్టి చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణము, భాద్రపదము ఇవి ఉన్నాయో, ఫాల్గుణం వరకు ఉన్నటువంటి నెలలు ఉన్నాయో, సూర్యుని యొక్క గమనాన్ని అనుసరించి. సౌరగమనము ఉంటే మనం భూమి మీద ఉన్నాం, భూమి తిరుగుతుంది, భూభ్రమణం చేస్తుంది, భూ పరిభ్రమణం చేస్తుంది. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ కూడా తిరుగుతుంది.
తిరుగుతుంది.
కానీ భూమి మీద ఉన్నటువంటి మనకి ఎట్లా కనిపిస్తుంది అంటే సూర్యుడు తిరిగినట్టుగా అనిపిస్తుంది. మనం లెక్కించే దాన్ని లెక్కిస్తాం కాబట్టి దానికి సౌరమానము అని పేరు. వాస్తవానికి సూర్యుడు ఎక్కడికి కదలడు, సూర్యుడు అక్కడనే ఉంటాడు. శాస్త్రమైన అదే చెప్పింది, జ్యోతిష్యమైన అదే చెప్పింది, ఆధునిక కాలంలో ఉన్నటువంటి సైన్స్ అయినా అదే చెప్తుంది. అయితే ఈ సూర్యుని యొక్క గమనం వల్ల, అంటే భూభ్రమణం వల్ల సూర్యుడు కదులుతున్నట్టుగా కనిపించేటటువంటి పరిస్థితిలో సూర్యుడు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతూ ఉంటాడు. మనం ఇందాకనే చెప్పుకున్నాం, మన నక్షత్రాలు అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఇట్లా రేవతి వరకు ఉన్నాయి. ఈ 27 నక్షత్రాలకు ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు ఉన్నాయి. ఈ 4 పాదాలు 27 నక్షత్రాలు కలిసి 108 పాదాలు అవుతాయి. 108 పాదాలను 12 రాసుల కింద విభజించారు. విభజిస్తే అప్పుడు 12 రాసులు ఉన్నాయి. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. ఇవి 12 రాసులు. ఆకాశంలో మనం రాత్రిపూట చూసినట్టయితే నక్షత్రాలన్నీ కనిపిస్తూ ఉంటాయి మనకు. ఒక నక్షత్రం అంటే కేవలం ఒక చుక్క కాదు, కొన్ని నక్షత్రాల యొక్క సముదాయానికి ఒక నక్షత్రం అని పేరు. కృత్తికా నక్షత్రం ఉందనుకోండి, ఆ కృత్తికా నక్షత్రం కత్తెర ఆకారంలో ఉండేటువంటి నక్షత్రాల యొక్క సముదాయం. ఇట్లా సూర్యుడు ఒక నక్షత్రంలో నుంచి మరో నక్షత్రంలోకి మారినప్పుడు మనం చెప్తుంటాం అశ్విని కార్తీ వచ్చింది, భరణి కార్తీ వచ్చింది, కృత్తికార్తీ వచ్చింది, రోహిణి కార్తీ వచ్చింది. మనకు చాలా సామెతలు కూడా ఉన్నాయి. రోహిణి కార్తీ ఎండలకు రోడ్లు వలుతాయని చెప్పిన సామెత, ఉత్తర చూసి ఎత్తర గంప అనే సామెత, ఇట్లాంటి సామెతలు వచ్చాయి.
యా,
అంటే సౌరగమనాన్ని అనుసరించి, సౌరమానాన్ని అనుసరించి మన కార్తెలు ఏర్పడుతున్నాయి. ఎట్లాగైతే ఒక నక్షత్రంలో నుంచి మరో నక్షత్రంలోకి సూర్యుడు మారుతాడో, అదేవిధంగా ఒక రాశిలో నుంచి మరో రాశిలో కూడా మారుతాడు. ప్రతి నెల కూడా ఒక sankranti వస్తుంది. మేష sankranti, వృషభ sankranti, మిథున sankranti అట్లా వస్తుంది. అయితే ఇప్పుడు మనం చర్చించుకుంటూ ఉన్నటువంటి ఈ మకర సంక్రాంతికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే, మకర sankranti నుంచి సూర్యుని యొక్క గమనం మారుతుంది. మకర sankranti వరకు ఉండే గమనం దక్షిణం వైపు ప్రయాణం చేస్తూ ఉంటే, ఈ మకర sankranti ఉత్తరం వైపు పయనం వస్తుంది. మనం మామూలుగా చిన్నపిల్లలు చదువుకునేటప్పుడు 4వ తరగతి, 5వ తరగతిలో భూమధ్య రేఖ, కర్కాటక రేఖ, మకర రేఖ అని ఒక మాట వస్తుంది.
ఎస్,
కర్కాటక రేఖ అంటే కర్కాటక రాశి నుంచి మకర రాశి వరకు సూర్యుడు దక్షిణం వైపుగా పయనించేటటువంటి రేఖకు కర్కాటక రేఖ అని పేరు. మకరం నుంచి కర్కాటకం వరకు ఉత్తరం వైపు పయనిస్తాడు కాబట్టి దానికి ఉత్తర ఉంటే మకర రేఖ అని పేరు.
మకర రేఖ.
ఇప్పుడు ఈ మకర సంక్రాంతిలోనికి అంటే మకర రాశిలోనికి, ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోనికి సూర్యుడు మారుతూ ఉన్నటువంటి సమయం కాబట్టి దీనికి మకర sankranti అని పేరు. అందుకోసమనే మిగతా పండుగలు అటు ఇటు అవుతూ ఉంటాయి మనకు. ఈ క్యాలెండర్కు మనకు సరిగ్గా కలిసేటటువంటి పండుగ sankranti పండుగ. ఎప్పుడైనా జనవరి 14, 15వ తేదీనే వస్తుంది. మీరు అదే ఉగాది చూసుకోండి, ఒకసారి మార్చిలో వస్తుంది, ఒకసారి ఏప్రిల్లో వస్తుంది.
అయినా 3 రోజులు
దసరా చూసుకోండి, ఒకసారి సెప్టెంబర్లో వస్తుంది, ఒకసారి అక్టోబర్లో వస్తుంది. కానీ sankranti మారదు. sankranti ఎప్పుడైనా కూడా జనవరిలోనే వస్తుంది, అది కూడా 14, 15 తేదీలలోనే వస్తుంది.
నేను వస్తుంది.
అది sankranti యొక్క పండగ ఏర్పడడానికి కారణం. అంటే ప్రతి నెల sankranti ఉంటుంది, దాన్ని మాస sankranti అంటాము. మనకు దక్షిణాయన పుణ్యకాలంగా కర్కాటక sankranti వస్తుంది. కర్కాటకంలోకి మారినప్పుడు దక్షిణాయనం ప్రారంభమవుతుంది, మకరంలోకి మారినప్పుడు ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అందుకోసం దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలము అని అన్నారు.
అంటే మీరు ఇందాక అన్నట్టు ఆగమనం, సౌర ఆగమనం అన్నట్టు, అంటే మనకు ఈ జనవరి నుంచి లోపు డిసెంబర్ వరకు తొందరగా, ఇప్పుడు జనవరిలో కూడా తొందరగా చీకటి అవ్వడం, ఆ తర్వాత తొందరగా కాకపోవడం, అంటే దీని ప్రభావం కూడా దానిపై ఏమైనా పడే అవకాశం ఉందా?
అంటే ఈ గమనాన్ని బట్టే మనకు భూ పరిభ్రమణాన్ని బట్టి రాత్రింబవళ్ళు ఏర్పడుతూ ఉన్నాయి. భూమి తిరిగేదాన్ని బట్టి రాత్రింబవళ్ళు ఏర్పడుతున్నాయి. ఈ భూమి ఒక అక్షం మీద తిరుగుతూ ఉంటుంది, ఒక అక్షం మీద తిరుగుతూ ఉంటుంది. దాన్ని బట్టి రాత్రింబవళ్ళు ఏర్పడతాయి. రాత్రింబవళ్ళు ఏర్పడడంలో రాత్రి కాలంలో పగలు కాలంలో వ్యత్యాసాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో రాత్రి ఎక్కువగా ఉంటుంది, కొన్ని సందర్భాలలో పగలు ఎక్కువగా ఉంటుంది. దీనికి విశ్వఛాయలు అని ఉంటాయి. విశ్వఛాయ అంటే అది జ్యోతిష్ శాస్త్రంలో వస్తుంది. ఆ విశ్వఛాయలను బట్టి అవి రెండు కదలని బిందువులు, అంటే ఒక ఊహా బిందువు లాంటిది. దాన్ని బట్టి భూపరిభ్రమణాన్ని లెక్కిస్తూ ఉంటాం. దక్షిణాయనము, ఉత్తరాయణము. అయనము అంటే మార్గము అని పేరు. దక్షిణాయనము అంటే దక్షిణ మార్గం, అంటే భూమధ్య రేఖకు దక్షిణం వైపున పయనించేటటువంటి మార్గం కాబట్టి దక్షిణాయనం అని పేరు. ఉత్తరాయణము అంటే భూమధ్య రేఖకు ఉత్తరం వైపు పయనించే మార్గం కాబట్టి ఉత్తరాయణము అని పేరు. అయితే దక్షిణాయనము దేవతలకు రాత్రి అని, ఉత్తరాయణము దేవతలకు పగలు అని ఒక విశ్వాసం. హిందూ మైథాలజీ ప్రకారంగా, భారతీయ సాంప్రదాయం ప్రకారంగా, సనాతన ధర్మం ప్రకారంగా దక్షిణాయనం అంతా దేవతలకు రాత్రి, ఉత్తరాయణం అంతా దేవతలకు పగలు. అంటే దేవతలందరూ మేల్కొని ఉంటారు కాబట్టి ఈ శుభ గడియలు అనేటటువంటి ఒక విశ్వాసం, ఒకటి వాస్తవం కూడా. కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలాన్ని చాలా పుణ్యప్రదమైనదిగా భావిస్తారు. మనం కూడా చూడండి, రాత్రి రాత్రి పడుకొని ఉంటాం, అంతా నిద్రలో ఉంటాం, ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలియదు. లేచిన తర్వాత మనకు రోజు ప్రారంభమవుతుంది, ఆ రోజుతో కొత్తదనంతో ప్రారంభమవుతుంది. అట్లాగే దేవతలు కూడా ఈరోజు మేల్కాస్తారు కాబట్టి వాళ్ళకు పగలు ప్రారంభమవుతుంది. కాబట్టి ఇప్పుడు చేసేటటువంటి పూజలు కానీ, పునస్కారాలు కానీ, దానాలు కానీ విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తాయి అనేటటువంటిది ఒక సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచన.
మరీ ముఖ్యంగా మనం sankranti అని మెయిన్గా చెప్పుకుంటాం, ఏం sankranti పండగను ఆనందంగా, బట్ sankrantiని 3 రోజుల పాటు అసలు ఎందుకు జరుపుతారు?
sankranti అంటే వాస్తవానికి ఇంతకుముందే చెప్పినట్టుగా sankranti మూడు రకాలైనటువంటి పండుగ ఇది. ఒకటి, భారతదేశం అంటే అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు పయనించినటువంటి దేశం. ప్రపంచమంతా అజ్ఞానంలో కూడుకొని ఉన్నప్పుడు జ్ఞానభిక్ష పెట్టినటువంటి దేశం భారతదేశం అని చెప్తాం. భా అంటే కాంతి అని అర్థం. భారతదేశం అంటే కాంతిని ఆరాధించినటువంటి దేశం ఇది, అగ్నిని ఆరాధించినటువంటి దేశం, సూర్యుడిని ఆరాధించినటువంటి దేశం. అందుకోసమని దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం వైపు పోతున్నాం మనం. అంటే రాత్రి నుంచి పగలుకు వస్తున్నాం, అంటే చీకటి నుంచి వెలుతురు వైపు వస్తున్నాం.
పగలకెళ్తాం, వెళ్తురు వస్తున్నా.
అట్లా మార్పు, ప్రకృతిలో వస్తున్నటువంటి మార్పుకు స్వాగతం పలుకుతూ sankranti కంటే ఒకరోజు ముందు bhogi మంటలు వేస్తారు. వాస్తవానికి sankranti అనేది 3 రోజుల పండుగ, 4 రోజుల పండుగ అని చెప్తారు. bhogi, sankranti, కనుమ, ముక్కనుమ అని కూడా చెప్తారు 4వ రోజు. ఇది వాస్తవానికి ధనుస్సు రాశిలోకి సూర్యుడు ప్రవేశించినప్పటి నుంచి ధనుర్మాసం అంటాం దాన్ని. ధనుర్మాసంతో ప్రారంభమవుతుంది. వైష్ణవ సాంప్రదాయంలో మనం చూసినట్టయితే ధనుర్మాసంలో సూర్యోదయానికి పూర్వమే బ్రాహ్మీ ముహూర్తంలో 3:30-4 గంటలకు అక్కడ వైష్ణవాలయాలన్నీ తెలిసి అక్కడ హాయిగా పాశురాలు చదువుతూ గోదాదేవి కళ్యాణాలు చేస్తూ భక్తులు కూడా అంత మబ్బుల చలిలో కూడా మంగళహారతులు తీసుకొని సువాసినులందరూ కూడా దేవాలయాలకు వెళ్ళడం చూస్తూ ఉంటాం. అంటే ఈ రకంగా చూస్తే ఇది ఒక నెల రోజుల పండుగ, 3 రోజుల పండుగ కాదు. మీరు 3 రోజుల పండుగ అన్నారు, 3 రోజుల పండుగ మాత్రమే కాదు, ఇది నెల రోజుల పండుగ. ఆ నెల రోజులలో ముఖ్యంగా వచ్చినటువంటివి ఈ 3-4 రోజులు విశేషంగా జరుపుకునేటటువంటి పండుగ. దీనికి ముందు రోజు ఉండేటటువంటి bhogi మంటలు వేసుకోవడం, ఆ bhogi మంటలలో మనకు పనికిరానటువంటివి ఏమైనా పాత అయిన వస్తువులు ఉంటే పడేయడం, ఇది చేయడం, ఈ చలి నుంచి మనకు విముక్తి కలుగుతుంది అనేటటువంటి ఒక భావన. రెండవది ఏంటంటే మనం ఇంతకుముందు చెప్పినాం కదా, అసతోమ సద్గమయ మృత్యోర్మ అమృతంగమయ.
సరే,
చీకటి నుంచి వెలుతురు వైపు ప్రయాణం, అసత్యం నుంచి సత్యం వైపు ప్రయాణం, మృత్యువు నుంచి అమృతత్వం వైపు ప్రయాణం. ఈ వెలుగును వెలిగించడం ద్వారా ఈ రోజు నుంచి మా జీవితాలు మారబోతున్నాయి, కొత్తదనం ఇచ్చేస్తుంది అనేటటువంటి ఒక ఆనందంలో ఆ bhogi మంటలు వేయడం అనేటటువంటి మనం ఆనవాయితీగా చూస్తూ ఉంటాం. ఇక రెండవది sankranti. sankranti రోజుకు రెండు విశేషాలు ఉన్నాయి. ఒకటి మనందరికీ తెలిసినటువంటిది ఏంటంటే sankranti రోజు sankranti పురుషుడు వస్తాడు. మహిళలందరూ ఆ రోజు గౌరమ్మను పెట్టుకొని గౌరీ పూజ చేసుకుంటారు. ఒకవేళ వాళ్లకు ఇంట్లో ఉండడం వీలు కాకపోతే మీరు ప్రయాణంలో ఉంటే కూడా sankranti రోజు గౌరమ్మను పెట్టుకొని అంగడి గౌరమ్మగా పూజించమని చెప్పినారు. ఎక్కడున్నా sankranti ఉత్సవం చేసుకోవాలని చెప్పినారు. కాబట్టి sankranti రోజు అది చేసుకోవడం ఒకటి. 13 రకాలైనటువంటి వస్తువులతో పూజ చేసుకోవడం. ప్రాచీన కాలంలో అయితే ఇప్పుడు తగ్గిపోయింది, కానీ మా చిన్నతనంలో చూసినట్టయితే 13 కుండలు పెట్టేవాళ్ళు, 13 గురుగులు పెట్టేవారు. ఆ కుండలు గుండలకు అన్ని చుట్టూ గీతలు పెట్టేసి వాటిని పెట్టి అక్కడ పూజ చేసుకొని ఊళ్ళో ఉండే వాళ్ళందరికీ కూడా ఆ పాత్రలు పంచేవారు. అటు ప్రధానంగా అప్పుడు మనకన్ని మట్టి పాత్రలే కదా, అట్లా వచ్చినటువంటి సాంప్రదాయం. ఇప్పుడు నవ్య సాంప్రదాయవాదంలో ఏమైపోయిందంటే ఈ నోములు అనే పేరుతోని ప్లాస్టిక్ వస్తువులు, స్టీల్ వస్తువులు, ఇంకా కొద్దిగా స్తోమత ఉన్నటువంటి వాళ్ళు వెండి వస్తువులు 13 రకాలవి పెట్టుకొని నోముకోవడం, నోముకొని వాటిని అన్నిటి కూడా మిగతా వాళ్ళకి పంచడం. ముఖ్యంగా నువ్వులతోని ఉండలు చేస్తారు, నువ్వుల లడ్డూలు చేస్తారు. ఈ నువ్వుల లడ్డూలు sankrantiకి ఉండేటటువంటి ప్రత్యేకత. ఎందుకు ఈ నువ్వుల లడ్డూలు చేస్తారు అంటే రాబోయేటటువంటిది వేడికి సంబంధించినటువంటి కాలం, 1-2 నెలలలో మనకు వేసవి కాలం ప్రారంభమవుతుంది. ఈ వేడిని తట్టుకోవడానికి మన శరీరం బాగా తట్టుకునేటటువంటి స్థితికి ఇది చేరుకోవాలి. దీనిలో ఆరోగ్య రహస్యాలు కూడా ఉన్నాయి. నువ్వులకు వేడినిచ్చేటటువంటి శక్తి ఉన్నది. ఈ బెల్లము నువ్వులు కలిపి తిన్నట్టయితే ఆ వేడిని ఉత్పత్తి చేసేటటువంటి శక్తి శరీరానికి వస్తుంది. ఇప్పటి వరకు చల్లటి వాతావరణంలో ఉన్నటువంటి మనిషి ఆ వేడి వాతావరణం తట్టుకోవడానికి ఒక రకంగా ఈ శారీరకంగా వీళ్ళని తయారు చేయడం కోసం ఇక్కడ తయారు చేసేటటువంటి ఈ నువ్వుల లడ్డూలు కానీ లేదా అక్కడ పెట్టేటటువంటి చిలుకలు కానీ ఇవన్నీ దోహదపడతాయి అనేటటువంటిది ఒక విశ్వాసం.
పిండి వంటలు.
ఆ రకంగా సువాసినులు పూజ చేసుకోవడం, వ్రతం చేసుకోవడం, ఈ చేసుకున్నది ఇల్లు తిరిగి అందరికీ పంచుకోవడం, ఒకరిదొకరికి, ఒకరి నోముకున్నటువంటి దాన్ని ఇంకొకరికి పంచుకోవడం, చుట్టాలకు, పక్కాలకు, ఆడబిడ్డలకు పంచుకోవడం. తర్వాతకు పుట్టింటికి మెట్టింటికి మధ్య అనుబంధం ఉండే విధంగా ఈ పుట్టింటి వాళ్ళు వాళ్ళ అమ్మాయిలకు, ఆడబిడ్డలకు, అక్కా చెల్లెళ్లకు ఈ నోములని తీసుకొని వెళ్ళడం అనేటటువంటిది కూడా ఒక సాంప్రదాయంగా వస్తూ ఉన్నది. ఇక మరొకటి ఏమిటంటే, ఇంతకుముందు మీరు ఎంట్రోలో చెప్పారు, bhogipallu పోస్తారు, బోడపళ్ళు అని కూడా అంటారు. చిన్నపిల్లలను కూర్చోబెట్టి వరుసగా కూర్చోబెట్టి వాళ్ళతోని ఈ రేగుపళ్ళు, జీడిపళ్ళు, ఈ నువ్వుల ఉండలు. తర్వాతకు sankranti యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఈ సకినాలు. sankranti పండగ వచ్చింది అంటే ఏ ఇంట్లో చూడండి ఒక 3-4 రోజులు ఈ సకినాలు పోయడం చూస్తూ ఉంటాం మనం. ఆ సకినాలతో చేసేటటువంటి గుండ్రటి ఉండ్రాళ్ళ లాంటివి ఈ పిల్లల నెత్తి మీద పోయడం ఇప్పుడంటే తగ్గిపోయింది, కానీ మంగళ వాయిద్యాలతో చెప్పడం, వాళ్ళ నెత్తిలో పోయడం, వాళ్ళని ఆశీర్వదించడం అది మనకు కనిపిస్తూ ఉంటుంది. తర్వాతకు sankranti పురుషుణ్ణి పెడతారు. ప్రతి ఇంట్లో కూడా లోగిలి ఉంటే ఆ లోగిల్లో నాలుగు వైపులా దారం చుట్టేసి ఒక కర్ర బొమ్మ చేసి లేదా మట్టి బొమ్మ చేసి అక్కడ sankranti పురుషుణ్ణి పెట్టేసి వాడి ముందట ఒక పంచపాత్ర, ఉద్ధరణి, తాంబాళం పెట్టడం, వాడిని పూజించడం అనేది కూడా ఒక సాంప్రదాయం కనిపిస్తుంది మనకు. అదేవిధంగా పాలు పొంగించుకోవడం, ఆ పాలు కనుక తూర్పు వైపు పొంగినట్టుగా ఉంటే, ఈశాన్యం వైపు పొంగినట్టుగా ఉంటే, ఉత్తరం వైపు పొంగినట్టుగా ఉంటే ఒకవైపు పాడి పంటలు వస్తాయని, ఒకవైపు ధనం వస్తుందని, ఒకవైపు ఇదవుతుందని చెప్పని భవిష్యత్తు సూచికగా దాన్ని భావించి ఆనందించడం అనేది మనం చూస్తూ ఉంటాం. ఇది sankranti రోజు జరుపుకునేటటువంటి, సహజంగా అందరి ఇళ్లలో జరుపుకునేటటువంటి ఇది. ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా పిల్లలైతే పిల్లలకు పతంగుల పండగ.
పతంగులు,
సిద్దిపేటలో కూడా హరీష్ రావు గారు ఏదో కైట్ festival పెట్టినట్టుగా ఉన్నారు. హైదరాబాద్లో కైట్ festival చాలా బాగా జరుగుతుంది. మన దగ్గర కూడా అది పెట్టినారు. పల్లెటూళ్ళలో కూడా మామూలుగా పతంగులు ఎగిరేస్తూ ఆడడం అనేది మనము చూస్తూ ఉంటాం. ఇది sankrantiకి సంబంధించినటువంటి ఉత్సవానికి సంబంధించిన విశేషం. ఇంకొక పక్క పితృదేవతలకు తర్పణాలు ఇచ్చుకోవడానికి చాలా శ్రేష్టమైనటువంటి రోజు sankranti పండగ. sankranti రోజు తప్పకుండా మన పూర్వీకులకు నువ్వులు నీళ్లతో వాళ్ళని గుర్తు చేసుకొని తిలతర్పణం ఇవ్వడం అనేటటువంటిది చాలా విశేషమైనటువంటి కార్యం. ఈ రోజే కనుక తిలతర్పణం ఇచ్చినట్టయితే ఎవరైతే స్వర్గస్థులైనటువంటి పితృదేవతలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి ఉత్తమ గతులు కలుగుతాయి అనేటటువంటి శాస్త్రాలు చెప్తున్నటువంటి విషయం. అందుకోసం sankranti రోజు తప్పనిసరిగా పితృతర్పణాలు కూడా ఇస్తారు. మరొక విశేషం ఏమిటంటే మనము చూస్తూ ఉంటాం, చరిత్రలో చదువుతూ ఉంటాం, భీష్ముడి యొక్క స్వేచ్ఛా మరణం. భీష్ముడికి మహాభారతంలో భీష్ముడికి ఉన్నటువంటి వరం ఏమిటంటే ఆయన కోరుకున్నప్పుడే మరణం వస్తుంది. ఆయనను చంపే శక్తి ఎవరికి లేదు, ఆయనకున్న వరం అది. ఆ స్వేచ్ఛా మరణాన్ని కోరుకొని ఆయన ఏం చేసినాడంటే అంపశయ్య మీద పడుకొని ఉత్తరాయణం వచ్చే వరకు ఆగాడు. ఉత్తరాయణంలో మరణిస్తేనే స్వర్గం వస్తుందనే నమ్మకంతో అంపశయ్య మీద బాణాలతో ఏర్పాటు చేసినటువంటి శయ్య మీద పడుకొని రథసప్తమి రోజు, రథసప్తమి ఈ sankranti తర్వాత వచ్చేటట్టు రథసప్తమి, రథసప్తమి నుంచి పౌర్ణమి వరకు రోజు ఒక ప్రాణాన్ని వదిలిపెడుతూ భీష్మ ఏకాదశి అంటారు.
రథసప్తమి,
ఏకాదశి వరకు ఆయన ప్రాణాలను వదిలిపెట్టినాడని చెప్తారు. ఆ భీష్మ ఏకాదశికి ఉన్నటువంటి ప్రత్యేకత వల్ల ఈ sankranti కూడా ఒక ప్రత్యేకత వచ్చింది, తల్లిదండ్రులకు తిలతర్పణాలు ఇవ్వడం. మామూలుగా మనం చూస్తూ ఉంటాం పల్లెటూళ్ళల్లో ఈ పితరమావాస్య అనేది వస్తుంది. మహాలయ అమావాస్య రోజు చనిపోయినటువంటి వాళ్ళందరికీ బియ్యాలు ఇస్తూ ఉంటారు.
ఎస్,
వాళ్ళని తలుచుకొని వాళ్ళ పేరు మీద దానాలు ధర్మాలు చేస్తూ ఉంటారు.
అవును.
ఆ రోజు వీలు కానటువంటి వాళ్ళు sankranti రోజు కూడా బియ్యాలు ఇవ్వవచ్చు, దసరా రోజు ఇవ్వచ్చు, sankranti రోజు కూడా ఇవ్వవచ్చు అని ఉన్నది. కాబట్టి ఇట్లా దేవతాపరంగా చూసినా కూడా ఇదొక విశిష్టమైనటువంటి పండుగ, పితృదేవతల పరంగా చూసినా కూడా ఇదొక విశిష్టమైనటువంటి పండుగ.
మెయిన్గా ఇప్పుడు మనం అన్నట్టు sankrantiకి సంబంధించి telangana లో దాదాపుగా ఆంధ్రాలో బాగా జరుపుతారని అంటారు. దానికి సంబంధించి కోడి పందాలు కావచ్చు అన్నీ telangana లో కూడా ఇంతకుముందు ఇలాంటివి జరిగేవా?
అంటే సహజంగానే telangana కు సంబంధించిన సంస్కృతికి ఆంధ్ర సంస్కృతికి కొంచెం తేడా ఉంటుంది. ఇక్కడ ఉండే సంస్కృతికి అక్కడ ఉండే సంస్కృతికి కొంచెం తేడా ఉంటుంది. కోళ్ల పందాలు అనేటివి మన దగ్గర ఎక్కువగా జరిగినట్టుగానైతే చారిత్రకమైన ఆధారాలు లేవు. పల్నాటి యుద్ధం నాటి లెక్క నుంచి అక్కడి నుంచి వచ్చినటువంటిది అది కోళ్ల పందాలు. కోళ్ల పందాలు అది జంతు హింసకు సంబంధించింది కాబట్టి ప్రభుత్వం నిషేధించింది, దాన్ని జరపడానికి వీల్లేదు. మన దగ్గర మాత్రం ఏంటంటే ముగ్గులు వేయడం. ఈ ముగ్గులు కూడా నక్షత్రాకారంలో వేయడం. మీరు ముగ్గులు వేసేటప్పుడు చూడండి, చుక్కలు పెడతారు, అన్ని చుక్కలు పెట్టి ఆ చుక్కలను కలుపుతూ వేస్తారు. రథం ముగ్గు అని వేస్తారు. రథం ముగ్గు అని వేస్తే ఇంటి ముందర రథం ముగ్గు వేస్తే, మన ఇంటి ముందర రథం ముగ్గు వేస్తే పక్కింటి దాకా పోతుంది. పక్కింటి వాళ్ళ రథం ముగ్గుకి ఈ రథాన్ని కలిపేసి ఊరంతా కలిసేస్తుంది. అంటే కులానికి, మతానికి, ఆర్థిక వ్యత్యాసాలకు అతీతంగా మనం అందరము ఒకటే, ఈ ఊరంతా కూడా ఒక కుటుంబం లాంటిది అని చెప్పేటటువంటి ఒక సమైక్య భావనను తెలిపేటటువంటి ఒక సందేశం మనకు sankranti పండుగలో కనిపిస్తుంది.
ఐక్యంగా ఉండడం.
మరొకటి ఏమిటంటే ఇంతకుముందు మీరు అన్నట్టుగా గొబ్బెమ్మలు పెడతారు. గొబ్బెమ్మలు పెడతారు. గొబ్బెమ్మలు పెడితే ఏం చేస్తారు? కడప మీద ఇటు అటు పెడతారు, దానిపైన ఒక పువ్వు పెడతారు, నవధాన్యాలు వేస్తారు ఇటు అటు. తర్వాత ఈ ముగ్గుల మధ్య కూడా గొబ్బెమ్మలు పెడతారు. ఈ గొబ్బెమ్మ అంటే ఏమిటి? గోపి అమ్మ, గోపిక, గోపికకు ప్రతిరూపమే గొబ్బెమ్మ, గోమయంతో చేసినటువంటి అది. కొన్ని ప్రాంతాలలో అయితే చుట్టూ ఈ గొబ్బెమ్మలను పెట్టి మధ్యలో మధ్యలో గొబ్బెమ్మను గోదావరిదేవిగా భావించి పూజించడం అనేటటువంటి సాంప్రదాయం కూడా ఉంది. మన telangana లో మాత్రం ప్రధానంగా గంగిరెద్దుల వాళ్ళు ఇప్పుడు తగ్గిపోయినారు. గంగిరెద్దుల వాళ్ళు రావడం, డూడు బసవన్న అని ఆడించడము, అయ్యగారికి దండం పెట్టు, అమ్మగారికి దండం పెట్టు అని వాడు ఆడించడము, వీళ్ళు దాన ధర్మాలు చేసుకోవడము, కుడి ఎడమ తేడా లేకుండా అందరూ బతకాలనేటటువంటి ఒక లక్షణంతో వాళ్లకు కాసింది బియ్యము ధాన్యము ఇవ్వడము, వాళ్ళు ఏమన్నా వస్త్రాలు కావాలంటే వస్త్రాలు దానం చేసుకోవడం కనిపిస్తుంది. అదేవిధంగా హరిదాసుల యొక్క సందడి కూడా కనిపిస్తుంది. ఇప్పుడు లేదు కానీ హరిదాసుల యొక్క సందడి కూడా telangana ప్రాంతంలో ప్రత్యేకంగా ఉండేది. చాలా తల మొత్తం గుండు చేసుకొని నున్నగా ఉండేటటువంటి ఆ గుండు మీద రాగి చెంబు పెట్టుకొని ఆ రాగి చెంబుతోని చిరుతలు వేస్తూ వాడు హరినామస్మరణ చేస్తూ హరిలో రంగ హరి చెన్నకేశ్వర అని పాట పాడుతూ ఇంటికి వస్తే ఆవిడ ఎంత డ్యాన్స్ చేసినా కూడా అది పడిపోకుండా ఉండడం ఒక ఆశ్చర్యం పిల్లలకు, వాళ్ళకందరికీ. వాళ్ళు తెచ్చి దానిలో బియ్యం వేయడం, తీసుకొని పోవడం అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇది హరిదాసులు, గంగిరెద్దులు, ఇంటి ముందు రంగవల్లులు వేయడం, ఈ గొబ్బెమ్మలను పెట్టడం, ఇదంతా కూడా telangana సంస్కృతి.
మీరు అన్నట్టు ఇప్పటిదాకా ఈ ముగ్గులు వేయడం, దాంట్లో గొబ్బొమ్మలు పెట్టడం, కడప పైన కూడా రేణిపళ్ళు పెట్టడం అని అన్నారు. దీనికి ఏదైనా శాస్త్రీయంగా ఉందా లేకపోతే పండగ సంప్రదాయం మాత్రమేనా?
ఆహ్వానించడం. గొబ్బెమ్మ ఇంతకుముందు చెప్పాను, గోదాదేవి యొక్క ప్రతిరూపంగా గొబ్బెమ్మ.
ఎస్,
గొబ్బెమ్మ అంటే గోపిక.
గోపిక అమ్మనే గొబ్బెమ్మగా మారింది అది.
గొబ్బమ్మ
కానీ అక్కడ పెడతారు. నవధాన్యాలు వేయడం అంటే నవధాన్యాలు 9 గ్రహాలకు ప్రతీక అని మనం మామూలుగా గృహప్రవేశం చేసినా కూడా నవధాన్యాలు వేసుకొని వెళ్తాం. ఏ పని చేసినా నవధాన్యాలు వేసే వేస్తాం. కాబట్టి ఆ నవధాన్యాలు వేయడం, ఇది వ్యవసాయ ప్రధానమైనటువంటి దేశం కాబట్టి దానికి ఒక ప్రత్యేకత అనేటటువంటిది వచ్చింది. తర్వాతకు ముఖ్యంగా ఏంటంటే ఇది ధాన్య రాసులు ఇంట్లోకి వచ్చేటటువంటి సమయంలో జరుపుకునేటటువంటి పండగ. వెనకటికి అయితే ఏం చేసేవాళ్ళు అంటే కొత్త పెట్టుకునేవాళ్ళు. కొత్త పెట్టుకోవడం, కొత్త బియ్యం వచ్చిన తర్వాత వెంటనే వండుకొని తినడం ఉండదు. ఆ కొత్త పెట్టి ఆ కొత్త బియ్యాన్ని ఆ దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాతనే తినేవాళ్ళు. ఇప్పటికి కూడా కొంతమంది జరుపుకోవడం అనేది మనం చూస్తూ ఉంటాము. ఆ కొత్త పెట్టుకోవడం అనేది కూడా సంక్రాంతితో ప్రారంభించడం అనే సంప్రదాయం కూడా చాలా కుటుంబాలలో మనకు కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతానికి telangana ప్రాంతానికి ఉన్న తేడా ఏంటంటే, ఆంధ్ర ప్రాంతంలో ప్రధానంగా దీన్ని పితృదేవతలకు ఇచ్చేటటువంటి దానికే ప్రధానంగా భావిస్తారు వాళ్ళు. ముఖ్యంగా ఈ కమ్మకాపు వాళ్ళైతే sankranti రోజే వాళ్ళు పితృదేవతలకు ఇవ్వడం అనేటటువంటి చూస్తాం. మన telangana లో అక్కడక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ రోజు పితృదేవతలకు వాళ్ళు తర్పణాలు ఇచ్చుకోవడం అనేది కనిపిస్తుంది. శిష్టులైనటువంటి వాళ్ళు మన వాళ్ళు కూడా telangana వాళ్ళు కూడా తర్పణాలు ఇస్తూ ఉంటారు. అందుకనే sankranti పండుగకు పెద్ద పండుగ అని పేరు వచ్చింది. పెద్ద పండుగ అంటే పెద్దల పండుగ అని పేరు. మనం ఎట్లాగైతే అమావాస్య రోజు పెద్దలకు బియ్యం వేయడం అని అంటామో, అట్లాగే సంక్రాంతికి పెద్ద బియ్యం అని ఇవ్వడం అని పెద్ద పండుగ అని రావడానికి కారణం ఏమిటంటే తర్పణాలు ఇవ్వడం, పెద్దలకు గుర్తు చేసుకొని వాళ్ళకి ఇది చేయడం అనేటటువంటిది ఒక కారణము.
తర్పణాలు ఇవ్వడం,
అది sankranti యొక్క విశిష్టత. ఈ కనుమ పండుగ ఏంటంటే మన వ్యవసాయ ప్రధానమైనటువంటి దేశం కాబట్టి ఆ రోజు ఈ ఆవులను ఎద్దులను చక్కగా అలంకరించి వాటిని పూజ చేసుకొని వాటిని ఇది చేయడం, ఎడ్ల పందాలు కూడా పెట్టడం అనేటటువంటి ప్రాచీన కాలంలో ఉండేది. ఇప్పుడు పోయింది అది. ఇప్పుడు అసలు పశు సంపదనే బాగా క్షీణించింది. పశువులు ఎక్కడో అక్కడ మాలాంటి దేవాలయంలో ఉండేటటువంటి గోశాలల్లో తప్ప బయట మీకు అసలు కనిపించే పరిస్థితే లేదు. వ్యవసాయ ప్రధాన దేశం కాబట్టి వాటిని చేసుకోవడం అనేటటువంటి మనకు కనిపిస్తుంది. ఆ మరుసటి రోజు కూడా ముక్కనుమ అని చెప్పని తెల్లారి చేసుకోవడం కూడా కనిపిస్తుంది. అసలు మీకు తెలియదు కానీ కొంచెం 50-60 సంవత్సరాలు అట్లా ఉన్నటువంటి రైతులను కలుపుకుంటే ఇంతకుముందు కాట్రాగులకు చేసేవాళ్ళు, గుడి బావుల దగ్గర ఉంటే కాట్రాగులకు చేసేవాళ్ళు. కాట్రాగులు అంటే అక్కడ ఈ ఎద్దుల బొమ్మలు, ఆ బొమ్మలు, ఈ బలరాముడు, కృష్ణుడు అట్లాంటివి చేసేసి తోరణం కట్టి ఈ పశువులు బాగుండాలని చెప్పని పండుగ చేసుకునేటటువంటి సాంప్రదాయం ఒకటి ఉంది. అదేవిధంగా ఈ సంక్రాంతికి బొమ్మలకలు ఏర్పాటు చేయడం కూడా ఉంది. బొమ్మలకలు రకరకాలైనటువంటి బొమ్మలను అక్కడ పెట్టేసి చేయడం అనేది ఏర్పాటు చేయడం అనేటటువంటిది ఉంది. ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ ధనుర్మాసం అంతా కూడా పాశురాలు చదువుతూ అది చేస్తూ ఉంటారు కాబట్టి గోదాదేవి కళ్యాణం చేసుకోవడం కూడా మనం చూస్తూ ఉంటాం. ఇది sankranti, bhogi, కనుమ, ముక్కనుమ యొక్క విశిష్టత.
కనుమ.
కాబట్టి ఈ సంవత్సరం కూడా మనం అందరం సంక్రాంతిని ఆనందోత్సవాలతో జరుపుకొని రాబోయేటటువంటి ఉత్తరాయణ పుణ్యకాలం అంతా కూడా, అంటే ఇప్పటి నుంచి మొదలుకుంటే మళ్ళా శ్రావణ మాసం వరకు కర్కాటక సంక్రమణం వచ్చేంత వరకు ఆనందంగా అందరము ఆనందంగా హాయిగా భోగభాగ్యాలతో విలసిల్లాలని చెప్పని, ఈ భోగభాగ్యాలను భోగి పండుగ ఇవ్వాలని, sankrantiకి అందరికీ సమతుల్యమైనటువంటి మానసిక స్థితిని ఇవ్వాలని, కనుమ అందరికీ కూడా అద్భుతమైనటువంటి పాడి పంటలతో సుఖ సంపదలతో విలసిల్లేటటువంటి అవకాశం ఇవ్వాలని చెప్పని జగన్మాత విజయదుర్గాదేవిని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
చూశారు కదండి sankranti యొక్క విశిష్టత, sankranti ఎందుకు జరుపుకుంటారు, sankranti రోజు మనం ఏ విధంగా చేస్తాము, దానికి శాస్త్రీయత ఏమైనా ఉందా, లేకపోతే ఊరికేనే మనం సంప్రదాయం ప్రకారం పండుగ చేసుకుంటామా, విశిష్టత ఏంటి, కనుమ రోజు మనం ఏం చేస్తాం, భోగి పండుగ రోజు మనం ఎలాంటి సంప్రదాయం ప్రకారం పండుగ చేసుకుంటాం, వీటన్నింటికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని విజయదుర్గ సంతాన సమేత మల్లికార్జున స్వామి క్షేత్ర ఉపాసకులు హరినాథ్ శర్మ గారు మనకు పూర్తి వివరాలు అందించారు. ధన్యవాదాలండి.